ఏపీసీపీఎస్ఈఏ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఆయా జిల్లా కలెక్టర్లను కలిసి ప్రధాన CPS ఉద్యోగుల సమస్యలైన పాత పెన్షన్ పునరుద్ధరణ, DA బకాయిలు చెల్లించడం, CPS ఉద్యోగులపైన కేసులు ఎత్తివేయాలని విజ్ఞప్తి చేస్తూ డీఆర్ఓ రామునాయక్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు బాజీ పఠాన్, ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు, రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి మాట్లాడుతూ ఒకటే సర్వీస్ అయినప్పుడు ఒకటే పెన్షన్ ఎందుకు ఇవ్వరని అన్నారు. CPS, GPS, UPS పేరుతో రకరకాలుగా మోసం చేస్తున్నారని విమర్శలు చేశారు. రాష్ట్ర CPS ఉద్యోగులని ద్వితీయ పౌరులుగా చూస్తున్నారని, ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షల్లో నెగ్గి ఉద్యోగం సాధించామని, రికమెండేషన్ ద్వారానో నామినేట్ చేయబడిన వారిమో కాదని, ఒకటే సర్వీస్ ఒకటే పెన్షన్ ఎందుకు ఇవ్వరని, అందరి ఉద్యోగుల్లా మమ్మల్ని ఎందుకు చూడడం లేదని దుయ్యపట్టారు. మూడు ప్రధాన డిమాండ్లతో ప్రభుత్వంకు విజ్ఞప్తి చేస్తున్నామని, చైతన్య యాత్ర అయ్యేలోపు సమస్యలు పరిష్కారం కాకపోతే సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినం రోజున విజయవాడలో పెన్షన్ మార్చి చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, grievance committee chairman Rambhupal Reddy, Rama Narasimha, Nandyal జిల్లా నాయకులు మద్దయ్య, ఈశ్వర్ రెడ్డి, పుల్లయ్య నాయక్, నాగ వెంకటేశ్వర్లు, మహమ్మద్ రఫీ, జమీల్ అహ్మద్, ప్రభాకర్ రెడ్డి, చెన్నయ్య, ఏపీజీఈఏ నంద్యాల జిల్లా అధ్యక్షులు నాగేంద్రప్ప, ఏపీయూఎస్ జిల్లా అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడానికి ముఖ్య కారణం ఏమంటే, మన CPS employees association రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బాజీ పఠాన్ గారు ఇక్కడికి విచ్చేసి అతని ధోరణిలో అంటే చైతన్య యాత్ర అనేటువంటి CPS ఉద్యోగుల చైతన్య యాత్ర అనేటువంటి ఒకటి ప్రారంభించడం జరిగింది. మరి ముగింపు దశలో ఈ రోజు ఈ కలెక్టర్ గారి దగ్గరికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు అందుబాటులో ఉంటే మేడం గారికి ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడే. మరి వారి యొక్క ఏదైతే రద్దు చేస్తాం, CPSను రద్దు చేసి దానికి ఒక మూలమైనటువంటి ఎక్కడ కారణం దానికి ఏదైతే ఉందో దాన్ని కనుక్కొని మేము ఖచ్చితంగా CPSను ఏ విధంగా తేవాలనో ఆ విధంగా తీసుకొస్తామని చెప్పిన గత ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మాట ఇచ్చింది. మరి ఆ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరి ముందు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు నిర్ణయం మేరకు మేము CPS employees కానివ్వండి, మరి ఏ ఇతర సంఘాలకు కానివ్వండి, మా దగ్గరికి వస్తే వారికి సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము.
CPS employees association ఆధ్వర్యంలో చైతన్య యాత్ర అనే పేరుతో శ్రీకారం చుట్టినటువంటి చైతన్య యాత్ర 26 జిల్లాలలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నంద్యాల జిల్లాకు రావడం జరిగింది. అధ్యక్షులు బాజీ పఠాన్ గారు మరియు ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు సార్ గారి ఆధ్వర్యంలో విజయవంతంగా ఏడు జిల్లాలు పూర్తి చేసుకొని రాయలసీమలో చివరి జిల్లా ఈరోజు రాయలసీమ విడతలో ఎనిమిదవ జిల్లాగా ఇక్కడ మనకు రావడం జరిగింది. AP CPS Employees Association single agenda, ప్రధానంగా ఎన్ని డిమాండ్లు ఉన్నప్పటికీ మనకు CPS రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే ఉద్దేశంతో 2015వ సంవత్సరం నుంచి మనము నిరంతరంగా పోరాటాలు చేయడం జరుగుతూ ఉంది. మన ఉద్యమాన్ని గమనించి అనేక రాజకీయ పార్టీలు మన ఓటు బ్యాంకును ఉపయోగించుకున్నాయి, ప్రభుత్వాలు మారినాయి. కానీ మన డిమాండ్ మాత్రము ఇంతవరకు నెరవేరలేదు.
పూర్తిగా CPS విధానాన్ని రద్దు చేస్తామని చెప్పిన గత ప్రభుత్వము, ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడు వారం రోజుల్లో రద్దు చేస్తామని చెప్పారు. ఆయన చేయకపోగా మనం నెక్స్ట్ మన ప్రజాస్వామ్యంలో మనం రాజకీయ మార్పును కోరుకున్నాము. ఇప్పటి ప్రభుత్వం కూడా మనకు ఒక సంవత్సరంలో మీకు న్యాయపరమైన ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని చూపిస్తామని చెప్పారు. ఇంతవరకు మనకు ఎటువంటి పురోగతి కనిపించలేనందుకు ఇప్పుడు మనం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉద్యోగుల చైతన్య యాత్ర పేరుతో మళ్ళీ ఉద్యమ శ్రీకారానికి మనము కార్యాచరణ రూపొందించుకోవాల్సిన ఆవశ్యకతను గుర్తుంచుకొని ఉద్యోగులందరినీ చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
CPS అంతం ఉద్యోగుల పంతం అనే నిదానంతో ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ CPS employees association ఒక ఉద్యమ పంతాలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అందరి ఉద్యోగస్తులు, CPS ఉద్యోగస్తులను సన్నద్ధం చేయడానికి సెప్టెంబర్ 1న మిలియన్ మార్చి ఒక పెద్ద మార్చి వీళ్ళు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. పెన్షన్ మార్చ్ నిర్ణయించడం జరిగింది. ఈ దీంట్లో భాగంగా ఈ రాయలసీమలో ఉన్నటువంటి 7 జిల్లాలను ముగించుకొని చివరిగా నంద్యాల జిల్లాకు రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాన వాళ్ళకు స్వాగతం చెప్తా ఉన్నాము.